Diviseema Uppena గురించి మీలో చాలా మంది వినే ఉంటారు. ఎందుకంటే ఇది 1977 నవంబర్ 18న జరిగిన పెను ఉత్పాతం. దివిసీమలో సొర్లగుంది అనే గ్రామంలో 3 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలందరూ ఇళ్లలోనే ఉంటూ బయటికెవ్వరూ రావడం లేదు. ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి తుపాను హెచ్చరికను జారీ చేశారు. తుపాన్ పెను తుపానులా మారకముందే ఏ ప్రాంతంలో తీరం దాటుతుందో అధికారులు స్పష్టంగా చెప్పలేకపోయారు. దివిసీమలో వర్షపాతం సాధారణంగా ఎక్కువగానే ఉంటుంది. తుపానులు రావడం కూడా సహజమే. అందువల్ల అక్కడి ప్రజలు ఈ తుఫాన్ని సీరియస్గా తీసుకోలేదు. ప్రమాదాన్ని ఊహించలేకపోయారు. నవంబర్ 19 రాత్రి 9 గంటల సమయంలో కొంతమంది గ్రామస్తులు మరియు ఆ గ్రామ సర్పంచ్ నరసింహారావు ఇంటి బయటకు వచ్చి చూశారు. మోకాళ్ల లోతు నీళ్లు, నీటి ప్రవాహం ఉధృతంగా ఉంది. ఊరిలో ఇంటా బయట ఉన్న వస్తువులు వరదలో కొట్టుకుని పోతున్నాయి. అనుమానం వచ్చి ఆ నీళ్లు తాగి చూశారు. ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఆ నీళ్లు ఉప్పుగా ఉన్నాయి. అవి సముద్రపు నీళ్లు. వెంటనే కేకలు వేస్తూ అందరికీ ప్రమాద హెచ్చరికలు జారీ చేస్తూ తన భార్యా పిల్లలను తీసుకుని పక్కనే ఉన్న గుడి మీదకి వెళ్లిపోయాడు. ఎందుకంటే ఆ గ్రామానికి 2 నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సముద్రం. ఆ సముద్రమే ఇప్పుడు ఊరిని ముంచెత్తింది. జరగబోయే ప్రమాదాన్ని పసిగట్టాడు నరసింహారావు. గుడి నుండి పెద్దగా కేకలు వేస్తూ గ్రామస్తులను హెచ్చరిస్తున్నాడు. ఒక్కసారిగా నిచేష్టుడయ్యాడు. అతడి కళ్ల ముందు తాటి చెట్టంత పెద్ద అల రాసాగింది. కళ్ళు మూసుకుని గుడి గోపురాన్ని గట్టిగా పట్టుకున్నాడు. 5 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చూసిన నరసింహారావుకి ఏమీ కనిపించడం లేదు. ఆ అలల తాకిడికి ఊరు ఊరంతా వల్లకాడులా మారిపోయింది. గుడి మీద ఉన్న నరసింహారావు కుటుంబం తప్ప ఊరి ప్రజలంతా సముద్ర ఉప్పెనలో కొట్టుకుని పోయారు. భయంకరమైన అలల శబ్దం, చిమ్మ చీకటి. నరసింహారావు కుటుంబం 2 రోజులుగా ఆ చీకటిలో దేవుడిపై భారం వేసి గుడి మీదనే ఉండిపోయారు. నవంబర్ 21 సాయంత్రం 4 గంటలకి రెస్క్యూ టీం వచ్చి వారిని రక్షించి దగ్గరలో ఉన్న శిబిరానికి తరలించారు. దాదాపు 100 గ్రామాలకు పైగా ప్రజలు తుఫాను శిబిరాలకు వచ్చారు. అంటే చుట్టుప్రక్కల గ్రామాలన్నీ సముద్ర ప్రవాహంలో మునిగిపోయాయి. స్వాతంత్రం వచ్చాక మన భారతదేశం అంత పెద్ద నేచురల్ డిజాస్టర్ ని ఎదుర్కొనడం మొట్టమొదటిసారి మాత్రమే. అందుకనే దేశవ్యాప్తంగా diviseema ఉప్పెన ప్రమాదం గురించే వినిపించింది. అసలు diviseema ఉప్పెన ఎలా జరిగింది? ఆ ప్రభావం ఆ ప్రాంతంలోని ప్రజలను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత ప్రభావితం చేసిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. diviseema ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో ఉంది. కృష్ణా నది diviseema ప్రాంతం దగ్గర 2 పాయలుగా చీలిపోతుంది. ఒక పాయ అంశలదీవి దగ్గర సముద్రంలో కలుస్తుంది. మరొక పాయ దివిసీమలోని నాగాయలంక మండలం గుల్లలమోడ అనే ప్రదేశం దగ్గర సముద్రంలో కలుస్తుంది. 1977 నవంబర్ 14న బే ఆఫ్ బెంగాల్లోని అండమాన్ నికోబార్ ఐలాండ్కి 520 కిలోమీటర్ల దూరంలో ఒక వాయుగుండం ఆవిర్భవించింది. ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారికి సముద్రంలోని వాయుగుండం యొక్క ఇమేజెస్ వచ్చాయి. అది ఇండియా వైపుగా గంటకు 25 కిలోమీటర్ల వేగంతో దూసుకుని వస్తూ ఉంది. గంట గంటకు దాని వేగం పెంచుకుంటూ ఇండియా వైపుకి వస్తుందని తెలుసుకున్నారు. నవంబర్ 16న జాన్ టైఫూన్ వార్నింగ్ సెంటర్ సాధారణ తుఫాను హెచ్చరికను జారీ చేశారు. నవంబర్ 17 ఉదయం 10:30 గంటలకి సముద్రంలో ఉన్న ఇండియన్ నేవీ షిప్ వాతావరణ శాఖకు ఎమర్జెన్సీ వార్నింగ్ మెసేజ్ పంపించింది. గంటకి 170 కిలోమీటర్ల వేగంతో తీవ్రమైన గాలులతో తుఫాన్ దూసుకు వస్తుందని ఆ మెసేజ్లో ఉంది. వెంటనే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి తుఫాన్ హెచ్చరికలు జారీ చేశారు. అప్పటికే చాలా ఆలస్యం జరిగిపోయింది. ఎందుకంటే వారు హెచ్చరికను జారీ చేసే సమయానికి తుఫాన్ ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి కేవలం 140 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. 1977లో ఇప్పుడున్న టెక్నాలజీ లేదు కాబట్టి తుఫాన్ ఏ ప్రాంతం దగ్గర తీరం దాటుతుందో వాతావరణ శాఖ ఖచ్చితంగా అంచనా వేయలేకపోయింది. నవంబర్ 19 రాత్రి ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలోని చీరాల మరియు diviseema మధ్యలో 2 గంటల వ్యవధిలో 250 కిలోమీటర్ల తీవ్రమైన గాలులతో తుఫాన్ తీరం దాటుతుందని అంచనా వేశారు. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలోని ప్రతి జిల్లాలో ఈ తుఫాన్ తీవ్ర విధ్వంసం సృష్టించింది. కేవలం 2 గంటల సమయం మాత్రమే ఉంది. అధికారులకు అప్రమత్తం చేసే సమయం కూడా ఇవ్వలేదు. సముద్రం 2 కిలోమీటర్ల మేర ముందుకు దూసుకువచ్చింది. దివిసీమలోని 100 గ్రామాలకు పైగా పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. అప్పుడు కమ్యూనికేషన్ సిస్టమ్ అంతగా డెవలప్ కాలేదు. diviseema uppena ప్రాంతాలలో తుఫాన్ తీవ్రతకు జరిగిన నష్టాన్ని అప్పటి ముఖ్యమంత్రి వెంగళరావు గారు ఒక రోజు తర్వాత ఎయిర్పోర్ట్లో ఉండగా తెలిసింది. ఆయన వెంటనే రిలీఫ్ ఆపరేషన్ ప్రారంభించాలని ఆర్డర్ జారీ చేశారు. పొలిటికల్ లీడర్స్ వెంటనే దివిసీమకు వచ్చారు. వారితో పాటు ప్రింట్ మీడియా కూడా వెళ్ళింది. మినిస్టర్ వెంకట కృష్ణారావు గారు కారును రోడ్డు మీద ఆపి నడుచుకుంటూ వెళ్లాడు. ఎందుకంటే రోడ్డుపై శవాలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఆయన నడుచుకుంటూ ఎటు వెళ్లినా రోడ్డుకు ఇరువైపులా శవాలు కనిపించాయి. ముళ్ల చెట్ల పొదలలో ఇరుక్కుపోయిన శవాలు. ఆ ప్రాంతం మొత్తం బీతావహంగా కనిపించింది. ప్రభుత్వం వారి అంచనా ప్రకారం 10,000 మంది ప్రజలు చనిపోయారు. 5 లక్షలకు పైగా పశువులు చనిపోయాయి. 33 లక్షల ఎకరాలు నీట మునిగాయి. కానీ అనఫీషియల్ గా 50,000 మంది మరణించారని చెబుతారు. 10 లక్షలకు పైగా పశువులు మరణించాయని చెబుతారు. దివిసీమలో సుమారు 100 గ్రామాలు మునిగిపోయాయి. ఎత్తైన టవర్స్, కరెంట్ పోల్స్, చెట్లు, పూరి గుడిసెలు, ఇల్లు ఇలా 5 లక్షల మంది తమ ఇళ్లను కోల్పోయారు. అప్పటి అంచనా ప్రకారం సుమారు 175 కోట్ల నష్టం జరిగింది. 175 కోట్ల నష్టం అంటే 1977లో చాలా ఎక్కువ. ఉప్పెన దాటికి పెద్ద పెద్ద భవనాలే నేలమట్టమయ్యాయి. కొంతమంది స్కూలు, గుళ్ళు, ఎత్తైన చెట్లు ఎక్కి తమ ప్రాణాలు కాపాడుకున్నారు. ప్రాణ నష్టం ఎక్కువగా జరగడానికి ప్రధాన కారణం సముద్రం అర్ధరాత్రి 100 గ్రామాలను ముంచివేసింది. చాలా మందికి ఈత వచ్చినా సరే అలల తాకిడికి సముద్రంలో కొట్టుకుని పోయారు. కొంతమంది నీటిపై తేలియాడుతున్న ఇంటి పైకప్పులపైకి చేరి ప్రాణాలు కాపాడుకున్నారు.
కొంతమంది బురదలో ఇరుక్కుపోయి మరణించారు. గుంటూరులోని బాపట్లలో తుపాను తీరం దాటే సమయంలో 100 మంది మత్స్యకారులు తమకు భయం వేసి ఒక చర్చిలోకి వెళ్లారు. ఆ చర్చి కూలిపోయి వారంతా ప్రాణాలు కోల్పోయారు. న్యూస్ కవర్ చేయడానికి వెళ్లిన జర్నలిస్టుల కళ్లల్లో దుఃఖం పొంగి పొర్లిపోయింది. ఫోటోలు సైతం తీయలేకపోయారు. శవాలను ఒక చోటకి చేర్చడానికి అనేక స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు ముందుకు వచ్చాయి. తుపాన్ ప్రభావాన్ని దాటుకుని బ్రతికిన వారిలో ఒక్కటే ఆశ, తమ వారు బ్రతికి ఉండాలని, వాళ్ళు ఎక్కడో ఒక చోట బ్రతికి ఉంటే చాలని అనుకున్నారు. తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులు ఎందరో. శవాలను ఎక్కువ సమయం ఉంచితే వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని శవాలని ఒక్క చోట చేర్చి సామూహిక దహనం చేశారు. ఎటు చూసినా దివిసీమలో ఇవే కనిపించాయి. diviseema uppena గురించి తెలిసిన ప్రతి మనిషి చలించిపోయారు. సీనియర్ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అక్కడికి వెళ్లి చూసి దిగ్భ్రాంతి చెందారు. అక్కడ కనిపించిన దృశ్యాలు తనను మానసికంగా చాలా బాధించాయని సీనియర్ ఎన్టీఆర్ గారు చెప్పారు. diviseema ఉప్పెనను చూసి దక్షిణ భారతదేశం అంతటా సినిమా తారలు ముందుకు వచ్చి అనేక నాటక ప్రదర్శనలు ఇచ్చి సహాయాన్ని అర్థించారు. జోలె పట్టి సహాయాన్ని స్వీకరించారు. ఎన్టీఆర్ గారు 1982లో ప్రజలకు మంచి చేయాలని పార్టీ పెట్టడం వెనుక diviseema uppena కూడా ఒక కారణమే. దేశ నాయకులు ఇందిరాగాంధీ గారు, జనతా పార్టీ నాయకులు దివిసీమకు వచ్చారు. ఆ సమయంలో దేశం నలుమూలల నుండి విరాళాలు పోగయ్యాయి. దేశం అంతా ఒక్క తాటిపై నిలిచి వారిని ఆదుకుంది. మత్స్యకారుల పడవలు సముద్రంలో కొట్టుకుని పోయాయి. అలా వారికి ఉపాధే కరువయ్యింది. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకుని ఉద్యోగాలకై ఎదురు చూస్తున్న నిరుద్యోగుల సర్టిఫికేట్స్ అన్ని సముద్రంలో కొట్టుకుని పోయాయి. రోడ్డు, రైలు మార్గాలు దెబ్బతిని ట్రాన్స్పోర్టేషన్ కి కొన్ని నెలల పాటు అంతరాయం ఏర్పడింది. ఇందులో ఇన్వాల్వ్ అయిన చాలా రకాల వ్యాపారస్తులు వ్యాపారాలు నష్టపోయాయి. ఉప్పు నీరు చెరువు బావులలోకి వచ్చేయడంతో ఆ నీరంతా ఉప్పుగా మారి తాగడానికి కూడా పనికిరాకుండా పోయింది. విజయవాడ నాసిక్ కేంద్రం నుండి హేమలత గారు diviseema బాధితులను పరామర్శించడానికి వెళ్లారు. తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న పూరిగుడిసెలో తల్లి కూతుళ్లని ఈవిడ సందర్శించారు. మొదట తల్లి బయటకు వచ్చి మాట్లాడి లోపలకు వెళ్ళింది. తర్వాత కూతురు బయటకు వచ్చి మాట్లాడింది. ఎందుకని మీరు ఇద్దరు ఒకేసారి రాలేదని హేమలత అడిగితే, సర్వం కొట్టుకుని పోయింది, కట్టుకోవడానికి ఒక చీర మాత్రమే మిగిలింది, అదే మా ఇద్దరికి ఆధారం అని చెప్పింది. diviseema uppena ప్రజలకు కట్టుబట్టలు కూడా లేకుండా చేసింది. ఆర్ఎస్ఎస్, రామకృష్ణ మిషన్ లాంటి వారు ముందుకు వచ్చి diviseema ప్రజలకు ఎప్పటికీ మర్చిపోని సేవలందించారు. మురిపాలెం అనే ఊరిని ఆర్ఎస్ఎస్ వారు దత్తత తీసుకుని ఇల్లు నిర్మించి బాధితులకిచ్చారు. సొర్లగ్రొంది గ్రామంలో పోలీసులు, అలాగే పాలకాయ తిప్పి గ్రామాన్ని రామకృష్ణ మిషన్ దత్తత తీసుకుని ఇల్లు నిర్మించి ఇచ్చారు. తుపాను దాడికి నష్టపోయిన చివరి ఊరైన పులిగడ్డలో ఒక స్మారక స్తూపాన్ని నిర్మించారు. సముద్రం నుండి పులిగడ్డ 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనిని బట్టి ఆలోచిస్తే diviseema uppena ఎంతటి బీభత్సాన్ని సృష్టించిందో అర్థం చేసుకునవచ్చు. ప్రతి సంవత్సరం నవంబర్ 19న దివిసీమలోని చాలా వరకు గ్రామాలు 1977లో జరిగిన సంఘటనను గుర్తు చేసుకుంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు.
diviseema తుఫాను కలిగించిన తీవ్ర నష్టం ఆంధ్రప్రదేశ్కు సహాయ కేంద్రాలను తీరం పొడవునా ఏర్పాటు చేశారు. తుఫాను తీవ్రతను తగ్గించి చూపారని అధికారులు తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొన్నారు. diviseema ఉప్పెన గురించి డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఒక లెసన్ కూడా పెట్టారు. 1990లో కూడా దివిసీమకు తుఫాను వచ్చినప్పుడు ముందస్తు హెచ్చరికలు జారీ చేసి తుఫాను బాధిత ప్రాంతాల ప్రజలను శిబిరాలకు తరలించారు. అధిక ప్రాణ నష్టాన్ని నివారించగలిగారు. కొన్ని సంవత్సరాల క్రితం రేపల్లె మరియు పులిగడ్డ కలుపుతూ బ్రిడ్జి నిర్మించారు. దీనివల్ల diviseema ప్రాంత ప్రజలకు రవాణా సౌకర్యం సులభతరంగా మారింది. దివిసీమలో టూరిస్టు ప్లేస్లు ఉన్నప్పటికీ అక్కడ ఉండడానికి ఒక్క లాంచ్ కూడా లేదు. నవంబర్ 19 వచ్చిందంటే చాలు diviseema ప్రాంతంలోని చాలా గ్రామాల ప్రజలు 1977 నాటి చేదు జ్ఞాపకాలను ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు. ఆ జ్ఞాపకాలు ప్రజలను ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి.